నమస్తే ప్రజలారా, గచ్చిబౌలి స్టేడియం గురించి అసెంబ్లీలో పెద్ద మాట్లాడాడు రేవంత్ రెడ్డి చాలా బాగా. క్రీడలకు నిర్మించిన ఈ గచ్చిబౌలి స్టేడియాన్ని తాగి ఊగనికే ఎవడైనా బాధ్యత నోడిస్తాడా అని. మరి ఇప్పుడేమైంది రేవంత్ రెడ్డి? ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఏమైంది? స్టేడియం ఏ రకంగా మారింది అంటే నీకు బాధ్యత లేదా? ఖచ్చితంగా రేవంత్ రెడ్డి మీకు బాధ్యత లేదు. రేవంత్ రెడ్డి మీకు బాధ్యత లేదు. ఎస్, బాధ్యత లేని ముఖ్యమంత్రివి నువ్వు. అందుకనే స్టేడియం ఈ రకంగా మారింది. ఒక్కసారి ఆ వీడియో ప్రజలకు వినిపిద్దాం.
స్టేడియం క్రీడల కోసం నిర్మించిన క్రీడల కోసం నిర్మించిన గచ్చిబౌలి స్టేడియంలో తాగి ఊగడానికి ఎవడన్నా బాధ్యత ఉన్నోడు ఇస్తాడా అధ్యక్ష? స్టేడియం క్రీడల కోసం నిర్మించిన క్రీడల కోసం నిర్మించిన గచ్చిబౌలి స్టేడియంలో.